దేవుని నామమునికి వందనములు. క్రీస్తునందున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరచుకొనుచు ఈరోజు వాక్యమును మనము ధ్యానింపచేసుకుందాం. యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో గనక మనము చూసుకున్నట్లయితే 2వ అధ్యాయములో 7 సంఘములకు దేవుడు ఎలా ఉండాలి అని నేర్పిస్తూ ఉంటాడు. వారిలో ఉన్నవి ఏమిటివి, వారిలో తీసివేసుకోవాల్సినవి ఏమిటి అని కూడా ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఉన్న 7 సంఘాలతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడనమాట. కాబట్టి మన సంఘంతో కూడా దేవుడు మాట్లాడటానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఆ యొక్క సంఘంలో ఎలా ఉండాలి, ఏమి కలిగి ఉండాలి, వేటిని తీసివేసుకోవాలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం శ్రద్ధగా ఆలకించేవారిగా ఉందాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 18వ వచనం. తుయతైరాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, అగ్ని జ్వాలల వంటి కనులకు అపరంజిపోయిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతి ఏమనగా. నేను చెప్పే సంగతులు కూడా కాదు, దూతలు చెప్పే సంగతులు కాదు, పితరులు చెప్పే సంగతులు కాదు, కానీ దేవుడు చెప్పే సంగతులు 19వ వచనంలో చూడండి, జాగ్రత్తగా ఆలకించండి. నీ క్రియలను ఏమంట? నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. చాలండి. ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడును గాక. దేవుడంట నీ క్రియలను, ఎవరి క్రియలంట? మన యొక్క క్రియలను దేవుడు ఎరుగుతూ ఉన్నాడు. నీ ప్రేమను కూడా ఎరుగుతూ ఉన్నాడు. నీ విశ్వాస్యను కూడా దేవుడు తెలుసుకుంటూ ఉన్నాడు. నీ పరిచర్యను కూడా దేవుడు కనుదృష్టి పెడుతూ ఉన్నాడు. నీ సహనమును, సహవాసము కాదు అక్కడ, సహనమును. సహనము అనంటే ఓర్పుతో కూడుకొనినదిగా మనకి కనిపిస్తూ ఉంటుంది కదా. ఓర్పుతో కూడుకొనినదిగా కనిపిస్తూ ఉంటుంది. నీ సహనమును నేను ఎరుగుదును, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ ప్రేమను నేను ఎరుగుదును, నీ విశ్వాస్యతను నేను ఎరుగుదును, నీ యొక్క పరిచర్యను కూడా నేను ఎరుగుదును. ఇప్పుడు మనము మనలో ఉన్న ప్రేమ ఎలా ఉన్నది, మనలో ఉన్న క్రియలు ఎలా ఉన్నవి, మన విశ్వాసము ఎలా ఉన్నది, మన పరిచర్య ఎలా ఉన్నది, మన యొక్క సహనము ఏ విధముగా ఉన్నది, దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. మన క్రియలు చూస్తూ ఉన్నాడు. క్రియలు అనంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మనం నోటి మాటలతో మాట్లాడుతూ ఉన్న ప్రతి మాట కూడా క్రియల రూపముగానే కనపరచబడుతూ ఉంటుంది. ఇంకా నీ ప్రేమను, మనం ఎంతమందిని ప్రేమిస్తూ ఉన్నామండి ఉదయం లేచినప్పటి నుంచి?
ప్రేమ అంతంతో ఉన్న వారిని ప్రేమించటం వేరు, ధనముతో కూడిన వారిని ప్రేమించటం వేరు, ఇంకా అధికారము కలిగిన వారిని ప్రేమించటం వేరు. నాకు తెలిసింది ఏమిటి అని అంటే, నేను ఎక్కువగా కూడా అదే చేస్తూ ఉంటాను. ఎవ్వరూ ప్రేమించలేని సమయంలో ఉంటారు చూసారా, ఎవ్వరూ ఆదరించలేని సమయంలో వ్యక్తులు ఉంటారు చూసారా, వారిని నేను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటానన్నమాట. దేవుడు కూడా కోరుకునేది అదే. మనుషులైతే మాత్రం అందమును బట్టి, డబ్బును బట్టి, అధికారమును బట్టి ప్రేమిస్తారు. కానీ మన దేవుడైతే ఏమీ లేనప్పుడే మనల్ని ప్రేమించాడు. అవునా కదండి? నీ ప్రేమను నేను చూస్తూ ఉన్నాను, నేను నిన్ను ప్రేమించాను కదా. ఏమీ లేనప్పుడు నేను నిన్ను ప్రేమించాను, ఎవరూ ఆదరించలేనప్పుడు నేను మిమ్మల్ని ఆదరించాను, ఎవ్వరూ కూడా మీ పాపాలు తీసివేయబడలేనప్పుడు నేను మీ పాపాలు తీసివేయబడ్డాను, ఎవ్వరూ కూడా మీకోసము ఎలాంటి యొక్క త్యాగములు చేయలేనప్పుడు మీకోసము నేను త్యాగిగా సిలువలోకి ఎక్కి మరణాన్ని గెలిచాను. అయినా మరి నీ ప్రేమ ఏం చేస్తూ ఉన్నారు? నేను ప్రేమించినట్లే మీరును కూడా ప్రేమించండి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మీ క్రియలను నేను చూస్తూ ఉన్నాను, నీ ప్రేమను నేను చూస్తూ ఉన్నాను. మనం ఏ రోజైనా కానీ ఎవరినన్నా ప్రేమించామా అండి? ప్రేమించామా? దేవుడైతే గ్రుడ్డి వారిని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడైతే ఇంకా కాళ్ళు చేతులు లేని వారిని ప్రేమిస్తూ ఉన్నాడు. ఇంకా దేవుడైతే వ్యభిచారులను కూడా ప్రేమించాడండి. చూద్దాం ఆ వాక్యం, యోహాను సువార్త 8వ అధ్యాయం 3వ వచనంలో చూడండి. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలబెట్టారంట. ఎవరి మధ్య నిలబెట్టారు? ప్రజలందరి మధ్య నిలబెట్టారు. యేసయ్య ఏం చేస్తూ ఉన్నారు? దేవాలయంలో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. బోధిస్తూ ఉంటే పరిసయ్యులు, శాస్త్రులు వీరు ఇద్దరు కూడా రెండు సమూహములకు చెందిన వీరు ఎప్పుడూ కూడా మనుషుల మీద వ్యతిరేక భావన కలిగి దేవుణ్ణి ఏదో రీతిగా అవమానం చేయాలని, నిందలు చేయాలనని ఏదో రీతిగా వారి యొక్క కుతంత్రాలు చేస్తూ ఉంటారు పరిసయ్యులు, శాస్త్రులు. అప్పుడు వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టెను. వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని ప్రజల మధ్య నిలబెట్టారు. ఈ ప్రజల మధ్య నిలబెట్టినప్పుడు ఆ యొక్క పరిసయ్యులైతే, శాస్త్రులైతే ఏం చేస్తారో తెలుసా? మోసే ధర్మశాస్త్రం ప్రకారం అనంట రాళ్లతో కొట్టి చంపేయాలి.
వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని మధ్య నిలబెట్టినప్పుడు 4వ వచనంలో అంటున్నాడు, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడింది, అట్టి వాళ్ళని రాళ్లతో రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రము మోషే మనకు ఆజ్ఞాపించాడు కదా, అయినను నీవేమి చెప్పుచూ ఉన్నావని ఆయనను అడిగారు. వాళ్ళు తీసుకొని వచ్చారు ఆ స్త్రీని, పాపాత్మురాలైన యొక్క స్త్రీని, పాపము చేత పట్టబడిన స్త్రీని అక్కడికి తీసుకొని వచ్చారు. ఆ జన సమూహము దగ్గరికి తీసుకొని వచ్చారు. ఆ జన సమూహం అంతా ఒక ప్రక్కన ఉన్నారు, పరిసయ్యులు శాస్త్రులు ఒక ప్రక్కన ఉన్నారు. ఈమె వ్యభిచారపు స్త్రీ ఆ మధ్యలో ఉన్నది. ఉండినప్పుడు దేవుని వైపు చూస్తూ ఉన్నారు, మనుషుల వైపు చూడటం లేదు. పరిసయ్యులు మనుషుల వైపు చూడటం లేదు, శాస్త్రులు మనుషుల వైపు చూడటం లేదు, జనుల వైపు చూడటం లేదు, కానీ ప్రేమ కలిగిన యేసయ్య వైపు చూస్తూ ఉన్నారు. వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీ కూడా తల వంచుకొని ఏడుస్తూ దేవుని వైపు చూస్తూ ఉన్నది. ఆ బోధకుడంటూ ఆ యొక్క దేవుడితో మాట్లాడుతూ ఉన్నారు పరిసయ్యులు శాస్త్రులు, మేమైతే మాత్రము మోషే ధర్మశాస్త్రం ప్రకారముగా రాళ్లతో కొట్టి చంపివేస్తాం. మోషే ధర్మశాస్త్రపు గ్రంథములో, పాత నిబంధన గ్రంథంలో చాలా కఠినమైన వేదనలు ఉంటాయి. కానీ దేవుడు మన కోసం ప్రాణం పెట్టిన తర్వాత ఆ వేదనలు లేవు. ప్రేమించమనే చెప్పాడు, ఆదరించమనే చెప్పాడు, సనుగులు పెట్టవద్దనని చెప్పాడు, అసలు వారి గురించి కూడా హెచ్చరించవద్దని చెప్పాడు. అనగకూడదు, గొనగకూడదు, వారి గురించి తీర్పులోనికి మాటలు తీసుకొని రాకూడదు. అలా చేయటానికి మనమెవరమండి? 6వ వచనంలో చూడండి, ఆయన మీద నేరము మోపవలెనని ఆయన శోధించుచు ఇలాగున అడిగిరి. నేను ఇక్కడ ఎవరితో మాట్లాడటం లేదు, దేవుడు మౌనముగా ఉన్నాడు. మౌనముగా ఉండాలి కొన్ని కొన్ని సమయాలలో. దేవునికి అప్పగించి సమస్యను మౌనముగా ఉండాలి, దేవునికి అప్పగించి సమస్యను ప్రార్థించే వారిగా ఉండాలి. ఒక సమస్య కుటుంబం మీదకి వచ్చింది అనుకోండి, ఎవరి మీద మనం నింద వేయటానికి వీలు లేనే లేదు. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయిచూ ఉండెను. ఎవరితన్నా మాట్లాడా? వ్యభిచారపు స్త్రీతో మాట్లాడా? మాట్లాడలా. పరిసయ్యులతో మాట్లాడలా, శాస్త్రులతో మాట్లాడలా, జనసమూహముతో మాట్లాడలా. మాట్లాడకుండా యేసయ్య మౌనముగా ఉండి వంగి నేల మీద ఏదో రాస్తూ ఉన్నాడు. 7వ వచనంలో పట్టు వదలక అడుగుచూ ఉండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వెయ్యండి. ఆయన నేల మీద వంగి రాస్తూ ఉంటే ఇంకా కూడా వారు ఏం చేస్తూ ఉన్నాడంట, పట్టు వదలక అడుగుతూనే ఉన్నారు. నువ్వేం చేస్తావు, రాళ్లతో చంపుతావా లేకపోతే మమ్మల్ని చంపమంటావా అని పట్టు వదలక అడుగుతూ ఉంటే ఆయన అంటూ ఉంటాడు కదా, పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వెయ్యండి. రాయి వెయ్యమంటే అప్పుడంట 8వ వచనంలో, మరలా వంగి నేల మీద వ్రాయిచూ ఉండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు రాళ్లతో చంపే ఒక సమస్య వచ్చింది. వచ్చినప్పటికీ కూడా దేవుడు మౌనముగా ఉండి ఒకే ఒక మాట మాట్లాడినందుకు చిన్నలు లేరంట, పెద్దలు లేరంట, నడికారు వయసు కలిగిన వారు అక్కడ లేరంట, పరిసయ్యులు లేరంట, శాస్త్రులు కూడా లేరంట. ఏమైపోయారు? ఎక్కడికి వెళ్ళారు వీరంతా? వారిలో పాపము ఉన్నది కాబట్టి ఆమె మీద రాయి వేయటానికి వారి వల్ల కానే కాదు.